చెప్పండి.
నా పేరు మనోజ్ యాదవ్ అండి.
ఓకే, ఏంటి జగన్ పాలన పైన మీ అభిప్రాయం ఏంటి?
జగన్ పాలన అన్ని వర్గాలకి, అన్ని ప్రాంతాలకి అందరికీ మంచి జరుగుతుందండి. ఎవరికి నష్టం అనేది లేదండి. ఇప్పుడు tdp వాళ్ళు ఎన్ని ట్రోల్స్ చేసినా కూడా, ఎంతమంది కూటమైనా కూడా మళ్ళీ వచ్చే జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాలకి మేలు చేశాడు. ప్రతి వర్గం కూడా చదువుకున్న విద్యార్థుల నుంచి నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళల నుంచి ప్రతి ఒక్కరికి అన్ని విధాల న్యాయం చేశాడండి జగన్మోహన్ రెడ్డి. ఈసారి ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేయకుండా అయితే ఉండరు.
ఒక యువకుడిగా మీరు చెప్పండి, ఎందుకంటే జగను మొత్తం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు, రాష్ట్రాన్ని దివాళా తీయించాడు అని చెప్పి ఓ పక్కన ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి, Chandrababu కానీ Pawan Kalyan కానీ. వాస్తవం ఎంత అంటారు? ఒక యువకుడిగా ఏం చెప్తారు మీరు?
Chandrababu నాయుడు గత తొమ్మిది సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాలు పాలించాడు. మరి ఇన్నాళ్ళు అతను ఏం చే ఏం చేశాడండి? ఈ ఇతను వచ్చి ఐదు సంవత్సరాల్లోనే భ్రష్టు పట్టించాడు అంటున్నారు. మరి అతను పాలి పాలించిన తొమ్మిది సంవత్సరాలు Chandrababu నాయుడు ఏం చేశాడు? ఏ అభివృద్ధి చేశాడు? ఇతను వచ్చిన తర్వాత ఎన్నో వర్గాలకు మేలు చేశాడు. ఈ రాజధాని అనేది కూడా నెక్స్ట్ అతను అతను ప్లానింగ్కి తగినట్టుగా అతను నిర్మిస్తాడు. అన్ని అన్ని ఉద్యోగాలు ఇవ్వలేదు అంటున్నారు. రెండు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. వాలంటీర్ వ్యవస్థను కూడా నిలబెట్టాడు. చాలా నిరుద్యోగులకి వాలంటీర్ వ్యవస్థ బాగుంది.
ఎలా ఉంది వాలంటీర్?
నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినా కూడా వాలంటీర్ వ్యవస్థ మంచి పటిష్టమైన వ్యవస్థగా రాష్ట్రంలో ముందుకెళ్తుంది.
ఇంకొక మాట చెప్పండి, ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి ఈ సంక్షేమ పథకాల ద్వారా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు అని చెప్పి ఓ పక్కన ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి tdp కావచ్చు, Jana Sena కావచ్చు విమర్శించాయి. కానీ ఇప్పుడేమో వాళ్ళు Jana Sena అదే జగన్ ప్రభుత్వం ఇచ్చేదానికంటే ఎక్కువ మేము ఇస్తామని చెప్పి Jana Sena tdp చెప్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎలా నమ్మశక్యంగా ఉందా మీకు?
ప్రజలు ఎవరు నమ్మరండి. రెండు వేల పద్నాలుగులో ఆల్రెడీ Chandrababu నాయుడు ఎన్నో వందల హామీలు ఇచ్చాడు. అందులో ఒకటి కూడా నెరవేర్చలేకపోయాడు. మళ్ళీ ఆ దొంగ హామీలన్నీ చెప్తే జనాలు ఎవరు నమ్మరు. కాబట్టి ప్రజలు ఎవరు నమ్మదలుచుకోలేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుగా ఓటేసి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిపించే మార్గంలో ప్రజలందరూ ఉన్నారండి.
జనాలని సోమరిపోతులుగా మార్చాడు జగన్ అని చెప్పి విమర్శిస్తున్నటువంటి tdp కానీ Chandrababu కానీ లేకుంటే ఇటు Jana Sena Pawan Kalyan కానీ విమర్శిస్తున్నారు, నిజమంటారా?
జనాలు ఎవరు సోమరిపోతులు అవ్వలేదండి. వాలంటరీ వ్యవస్థ తెచ్చాడు. వాళ్ళు వాళ్ళ విధంగా వాళ్ళు పని చేసుకుని డబ్బులు తీసుకుంటున్నారు. అదేవిధంగా సచివాలయం వ్యవస్థను తెచ్చాడు. వాళ్ళు కష్టపడి జాబ్ కొట్టారు. అవి మామూలుగా ఇచ్చేలేదు. వాళ్ళు ఎగ్జామ్ రాసి జాబ్ కొట్టారు. వాళ్ళు బాగానే ఉన్నారు. సోమరిపోతులు ఎవరిని చేయలేదు. మహిళలకి ఇచ్చిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై కూడా వాళ్ళు ఏదో వ్యాపారం ద్వారా ఏదో వాళ్ళు ఆవులు కొనుక్కొని పాలు అమ్ముకొని ఏదో బతుకుతున్నారు. సోమరిపోతనం కాదు. జగన్ వేసిన ప్రతి డబ్బు మన రాష్ట్రంలో మన ప్రజల అకౌంట్లోనే ఉంది. అది బయటికి అక్కడికి వెళ్ళిపోలేదు. ఎవరో సోమరిపోతులు అవ్వలేదు.
సో అల్టిమేట్గా జగన్ పాలన ఎలా ఉందంటారు?
అల్టిమేట్గా జగన్ పాలన వందకు వంద శాతం చాలా బాగుందండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడండి.
కానీ మరి ముగ్గురు కూటమిగా వస్తున్నారు కదా.
కూటమి ముగ్గురు కూటమికి ఆల్రెడీ కూటమిగా వచ్చితే పోతారని వాళ్ళకి అర్థమైపోయిందండి. బీజేపీ, Jana Sena ఈ మూడు కలిసినా కూడా జగన్ ఏమీ చేయలేరు. జనాలకు కూడా తెలుసు. జనాల మైండ్లో ఒక్క ఫ్యాన్ గుర్తు జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకెవరు గుర్తుకు లేరు.